ఫస్ట్ బుట్ట లేపుతున్నా, ఏమేం చేపలు పడ్డాయి చూడాలి. ఇక దూకి తప్పించుకొని పోవాలని దూకింది. రే అబ్బో, ఈ బుట్టలో ఎప్పుడు కొరమీనలే పడుతున్నాయి. కొరమీను పడగానే దీన్ని ఇట్లా పట్టుకొని, ఓ చేప అయితే మామూలు గుర్తుట్లేదు, మరి చిన్న చేప పెద్ద చేప తెలియదు కానీ. చెప్పాను కదా ఒక్కోసారి వాలకి చేపలు కూడా పడతాయి ఇందులో. వామ్మో, జస్ట్ మిస్సు, అసలు ఇంకా పోవడానికి సిద్ధంగా ఉంది ఇది. గురక చేపల్ని తినటానికి వాలక చేప అయితే ఎక్కింది. ఆల్రెడీ తిన్నది. దీని పొట్ట చూడండి ఎంతలా ఉందో. బుట్టలోంచి బయటికి రావడానికి గుద్దుకొని గుద్దుకొని దీని మూతంతా పగల కొట్టుకుంది. ఇది ఎక్కింది. ఇది కూడా అంతరం బరీగా తిన్నది ఎక్కి, కానీ బయటికి రావడానికి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనమైతే ఎప్పట్లాగానే కృష్ణానది దగ్గరికి అయితే వచ్చామన్నమాట. చాలా చాలా బాగా లేట్ అయింది. బాగా అసలు ఎండ వచ్చింది. అసలు చూడండి సూర్యుడు కూడా ఎంత ఎంత పైకి వచ్చాడో. చాలా చాలా లేట్ అయిందనమాట. చూద్దాం మనమైతే ఒక్కొక్క బుట్టలో ఒక్కొక్క బుట్టలో కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మన బుట్టలో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. ఒక్కొక్క బుట్టలో ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ ఆ చేపలను అయితే చూపిస్తాను మీకు. ఒక్కొక్కసారి మాత్రం కొరమీన చేపలు, వాలిగ చేపలు, జల్ల చేపలు, గురక చేపలు, కృష్ణానదిలో ఉన్న అన్ని రకాల జాతి చేపలు అయితే మన ఐరన్ బుట్టల్లోకి అయితే ఎక్కుతున్నాయి. ప్రతి వీడియోలో మీరు చూస్తున్నారు. అయితే చూద్దాం, ఈ వీడియో కూడా తప్పకుండా చూడండి. అయితే మన బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో, ఏమేమి చేపలు పడ్డాయో వీడియో లాస్ట్లో అయితే మీకు చూపిస్తున్నాను. చివరి వరకు చూడండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అయితే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఓకే చూద్దాం, మనం అయితే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఏం చేపలు పడ్డాయో చూడాలి. కానీ నీళ్ళు అయితే రోజు రోజుకు తగ్గుతూనే ఉన్నాయి కృష్ణానదిలో. నీళ్ళు తగ్గుతూ ఉంటే మాత్రం చేప పడదు. తగ్గకుండా ఉండాలి బాగా, అప్పుడే మనకి చేప పడే అవకాశం ఉంటుంది. కంపలో ఉండే కొన్ని బుట్టలు అయితే కంపలో నుంచి వెళ్ళాలి. ఓ కంపలో నుంచి చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. చూద్దాం, మనం అయితే ఫస్ట్ బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాం. స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా అయితే బుట్టలు అయితే తీద్దాం. బుట్ట అయితే లైట్గా కదులుతుంది. చేపలు అయితే ఏమేం చేపలు పడ్డాయి తెలియదు కానీ కొన్ని చేపలు అయితే పడ్డాయి. బుట్ట ఊగుతుంది.
స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా అయితే తెద్దాం. ఫస్ట్ బుట్టలు లేపుతున్నా, ఏమేం చేపలు పడ్డాయి చూడాలి. చిన్న చేపలు కొన్ని పడ్డాయి. ఇక్కడ కొంచెం లోతు తక్కువగానే ఉంది, కానీ అక్కడే పెడుతున్నా. నీళ్లు పెరిగితే బాగుంటుంది, కానీ మంచి ప్లేస్ అని ఇక్కడే పెడుతున్నా. చూద్దాం, ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం. ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయో చూడాలి. బుట్టలు అయితే పక్క పక్కనే పెట్టాను. ఓ అన్ని బుట్ట చేపలు పడ్డాయి. ఇందులో కూడా చిన్న చేపలు అయిపోయినాయి. చెట్లోని చల్లాలి, కంపలో ఉంచండి, కంపలో కంపలో పెట్టామన్నమాట. కానీ నీళ్ళు కనుక ఫుల్గా పెరిగితే మాత్రం అసలు ఈ ఏరియా చాలా బాగుంటుంది. మంచి చేపలు పడే ఏరియా అనమాట ఇది. ఇక్కడైతే ఒక బుట్ట పెట్టాను. ఈ బుట్టలో మాత్రం చేపలు ఏవో పడ్డాయి. చిన్న చేపలు పెద్ద చేపలు తెలియదు. చిన్నవి ఉన్నాయి, కొంచెం పెద్దవి ఉన్నాయి. చేప అయితే ఇందులో పడి చచ్చిపోయింది కూడా. ఇరక్కపోయి ఇట్లా గుద్దుకొని బుట్టలో నుంచి పైకి దూకి తప్పించుకొని పోవాలని దూకింది. ఓ రే అబ్బో, ఈ బుట్టలో ఎప్పుడు కొరమీళ్ళే పడుతున్నాయి. సేమ్ మొన్న ఇదే బుట్టలో రెండు కొరమీళ్ళు పడ్డాయి. సేమ్ ఇప్పుడు కూడా రెండు కొరమీళ్ళు పడ్డాయి. ఓకే, చిన్న చిన్న కొరమీళ్ళు పడుతున్నాయి. ఈ గురక చేపలను తినడానికి అయితే వెళ్తున్నాయి కొరమీళ్ళు. పెద్దే పడతలా.
అర్జెంటుగా వాటిని ఒక కవర్లో బంధించాలి, లేకపోతే మాత్రం మామూలుగా దూకో, మన పడవలోంచి కూడా దూకిపోతాయి. అట్లా దూకిపోయిన సందర్భాలు చాలానే ఉన్నాయి. మర్చిపోయిన వీటిని కొరమేను కొరమేను పడగానే దీన్ని ఇట్లా పట్టుకొని దీన్ని ఇట్లా మెడకాయ ఇరుతారు. మెడకాయ ఇరిచారంటే ఇంకా అసలు కదలదు ఇంక ఇటు. నాకు తెలియదు, మొన్ననే వేరే వాళ్ళు చెప్పారు నిన్న. ఇంకప్పుడు మన దాన్ని ఇంకా ఇటు బంధించాల్సిన పని లేదు. దీన్ని కూడా పట్టుకొని ఇట్లా ఇది అయిపోయింది. ఇంకెగరదు, బతికే ఉంటుంది, కాకపోతే ఎగరదు. ఆ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయి చూడాలి. బుట్టలు అయితే ఊగుతుంది, ఏదో ఒకటి రెండు పడి ఉండొచ్చు. అన్నీ బుడ్డ చేపలే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది కొత్త బుట్ట. ఈ కొత్త బుట్టలో ఖచ్చితంగా ఎక్కుతాయి. ఈ బుట్టలో రోజు ఎక్కుతున్నాయి. ఈ బుట్టలో వాలిగ చేపలు కూడా ఎక్కుతాయి ఒక్కోసారి. మరి ఈరోజు ఏం చేపలు ఎక్కాయో చూడాలి. కంపలో పడతాయి అని బాగా చేపలు కంపలో పెట్టాను, కానీ నీళ్లు తగ్గిపోవటంతో ఆ కంప అంతా ఇంకా బయటపడుతుంది. ఓ చేప అయితే మామూలుగా గుర్తట్లేదు, మరి చిన్న చేప పెద్ద చేప తెలియదు కానీ. ఊరు చెప్పాను కదా, ఒక్కోసారి వాలగ చేపలు కూడా పడతాయి ఇందులో. వాలగ చేపలు, కొరమైన చేపలు కూడా పడతాయి. వాలగ చేప అయితే పడింది ఈరోజు. అది మామూలుగా కొట్టుకోదు.
దీన్ని కూడా చాలా జాగ్రత్తగా కాపాడాలి, ఎందుకంటే మొత్తం గుద్దుకొని పోయింది ఇది కూడా. లాస్ట్లో చూపిస్తాను మీకు ఇది అంతలా పెద్ద చేప ఏంటనేది. ఇప్పుడైతే దీన్ని కట్టేస్తున్నా, లేకపోతే మాత్రం దూకిపోయిద్ది. మనం బుట్టలు తీస్తాం మన రందులో మనం ఉంటే. దీన్ని యథావిధిగా మరలా ఎక్కడైతే పెట్టేస్తానో గురక చేపలు తినడానికైతే అది వెళ్ళిపోయింది. దీంట్లో మనం లైట్గా మేత అయితే వేద్దాం. ఇక్కడిక్కడ ఇంకొక రెండు బుట్టలు ఉండే. ఈ రెండు బుట్టల్లో మనకి ఏం చేపలు పడ్డాయి చూడాలి. అసలు ప్రతిసారి ఈ రెండు బుట్టలు అయితే అసలు చేపలు పడవు. మరి ఈరోజు పడ్డా లేదనేది చూడాలి. ఒక రోజు కాకపోయినా ఒక రోజైనా పడతాయని చెప్పేసి పెట్టాను. వామ్మో, జస్ట్ మిస్సు. అసలు ఇంకా పోవటానికి సిద్ధంగా ఉంది ఇది. ఊరు నాయన ఎరక్కపోయింది ఇది. తప్పించుకొని పోవడానికి సిద్ధంగా ఉంది అది. దూరి లోపల అసలు అంతలా తలకాయ దాంట్లో ఎట్ట దూరింది నాకు అర్థం కాలేదు బుట్టలో. చూద్దాం అసలు ఇంతలా బుట్ట అసలు ఎట్ట దూరింది తలకాయ, దీని తలకాయ ఎట్ట దూర్చుకుంది అసలు ఏం కథ. ఓరి దుంపదేగా, పొట్టంతా చీల్చుకుంది. కంపల నుంచి అయితే బయటకు వచ్చాను. ఇక్కడ నుంచి చూడాలి, బుట్టలన్నీ మ్యాక్సిమం ఇంకా కరపల్లోనే ఉంటాయి, గడ్డిలో ఉంటాయి, కాకపోతే కంపలో ఉండవు. చూడాలి ఈ బుట్టలో మనకేం చేపలు పడ్డాయో. బుట్ట ఏదో లైట్గా ఊగుతుంది, చిన్న చేపల పెద్ద చేపల అర్థం కాల. అమ్మా.
ఈ బుట్టనైతే యథావిధిగా ఇక్కడే పెడదాం. ఓకే, చూద్దాం. ఇక్కడ నుంచి అయితే మన బుట్టలో బుట్ట మాత్రం అయితే లైట్గా ఊగుతుంది. మరి చేపలు ఏం పడ్డాయి చూడాలి. అన్నీ చిన్న చేపలు ఎక్కువ. చూద్దాం ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూడాలి. బుట్ట అయితే లైట్గా కదులుతుంది, చూద్దాం. చుక్క చేప అయితే ఒకటి పడదే, మిగతా అన్నీ బుడ్డ చేపలే. కొత్త బుట్టలకైతే ఎక్కుతున్నాయి, పాత బుట్టలకైతే కొద్దిగా ఎక్కట్లేదు. బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము.
బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూడాలి. కొత్త బుట్టలు ఇవి, కొత్త బుట్టల్లో మ్యాక్సిమం పడుతున్నాయి. బుట్ట కదిలి బదిలి ఆడుకున్నట్టే చేపలు పడలేదు అనుకున్నా, దీంట్లో కూడా పడ్డాయి. కదిలాడతలేదు మరి. దగ్గరకు వచ్చిన దగ్గర కూడా కదిలాడు కొన్ని బుట్టల్లో. ఏం బుట్టలు ఏం లేవులు అనుకుంటున్నాం మనం, అసలు దగ్గరకు వచ్చిన దగ్గర కూడా కదిలి మెదిలాడతల్లా, అంత సైలెంట్గా ఉంటున్నాయి కొన్ని. అది ఏం చేప అనేది అర్థం కావట్లా. చూద్దాం, చేపలు అయితే ఉన్నాయి ఇందులో, కాకపోతే ఏం చేపలు అనేది అర్థం కాదు, తెలియలేదు.
అయ్యో రే, అన్నీ బాగా సన్న చేపలు ఎక్కినాయి. కానీ ఇవన్నీ కనుక ఒక రకంగా పెద్ద చేపలు కనుక అయితే మాత్రం ముప్పై కేజీలు అవుతాయి, బుట్ట పగిలిపోయేదే. ఓకే చూద్దాం, మనకి అవసరమైన తీసుకుని అవసరం లేని వదిలేద్దాం. ఏంది ఎన్ని చేపలు ఎక్కినాయి ఇందులో? నల్లగా కనపడుతుంటే ఏదన్నా వాళ్ళకి బోలికి ఎక్కిందో అనుకున్నా నేను. నేను వచ్చా ఏ బుట్ట చేపలు పనికిరాని
వాటిలో లావు సైజు తీసుకోటేనబ్బా.
తీసుకోవటం, మిగతా వదిలేటనా?
అని ఫోన్ చేశారు. బాబాయ్
అదేలే.
అందుకని
ఎవరు లేరంటున్నా? ఎందుకనే
మరి బయటకు వచ్చి ఇళ్ళకపోయారేమో.
చిన్న ఎక్కుతుంది అబ్బాయి.
అన్నీ ఎక్కులు.
అవునే అంటే
మాకెళ్ళి కూడా నీళ్ళు కానీ పెరిగితే మంచి గడ్డే నేను పెట్టింది, చేపలు పడే గడ్డే.
అదే అదే
ఏమి నీళ్ళు రోజు రోజు తగ్గి.
అదే కుట్టుకురుకులే ఏడబ్బా ఇంకా.
హలో ఫ్రెండ్స్, మనమైతే బుట్టలు అయితే మొత్తం తీయటం అయిపోయినాయి కృష్ణానదిలో. కానీ ఈరోజు మాత్రం చేపలు మాత్రం చాలా చాలా తక్కువగా అయితే పడ్డాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కృష్ణానదిలో నీళ్ళు అయితే కొంచెం తగ్గిపోయాయి అన్నమాట. మరి ఎందుకో కానీ నీళ్ళు తుఫాన్లు అయితే అన్నీ పోయాయి, కానీ నీళ్ళు అయితే పెరగట్లేదు ఇంకా. చూద్దాం, ఈ రెండు మూడు రోజుల్లో నీళ్ళు కనుక పెరగకపోతే మన బుట్టలన్నీ వేరే ప్లేస్లో అయితే పెట్టాలి. కానీ ఈరోజు మాత్రం మనకి వాలిగ చేపలు అలాగే కొరమీను చేపలు కూడా పడ్డాయి, మీకు చూపిస్తాను. చూద్దాం, మనకు బుట్టల్లో పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను. ఏ అమ్మో, జల్ల చేప, గురక చేపలు కూడా పడ్డాయి కొన్ని, కానీ చాలా చాలా తక్కువగా పడ్డాయి అని చెప్పుకోవచ్చు. వాలక చేప అయితే పడింది ఈరోజు. వాలక చేప కృష్ణానదిలో అయితే మన ఐరన్ బుట్టల్లో పడిన గురక చేపల్ని తినటానికి వాలక చేప అయితే ఎక్కింది. ఆల్రెడీ తిన్నది. దీని పొట్ట చూడండి ఎంతలా ఉందో. అదిగో దీని నోట్లో నుంచి చూస్తుంటే దీని నోట్లో ఆపల ఆ తిన్న చేప తిన్న దాని తోక కూడా కనపడుతుంది, అంత లోపల అది. గురక చేపలను తినడానికి ఎక్కింది మన ఐరన్ బుట్టలోకి, కానీ బందీ అయిపోయింది. ఇదిగో అలాగే ఈ కొరమైన చేప కూడా ఎక్కింది. ఈ కొరమైన చేప కూడా గురక చేపలను తినడానికి ఎక్కి బుట్టలోంచి బయటికి రావడానికి గుద్దుకొని గుద్దుకొని దీని మూతంతా పగలగొట్టుకుంది ఇది. అలాగే కొన్ని ఇంకొక వాలక చేప కూడా ఎక్కింది, రెండు వాలక చేపలు ఎక్కింది. ఇది కూడా అందరం బరీగా తిన్నదే ఎక్కి, కానీ బయటికి రావడానికి అసలు గుద్దుకొని గుద్దుకొని దీని పొట్టంతా పగలగొట్టుకుంది చేప. ఒక చుక్క చేప కూడా ఎక్కింది. చుక్క చేప ఇది చాలా రేట్ ఎక్కువగా ఉంటుంది. గురక చేపలు ఇది నాటు గురక అంటారు దీన్ని. ఇది ఒక్కటే పడింది, ఇది కూడా కొంచెం రేట్ ఎక్కువే. మిగతా అన్ని గురక చేపలు అయితే పడ్డాయి. కృష్ణా నదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఐరన్ బుట్టల్లో గురక చేపలు, వాలిక చేపలు, అలాగే జల్ల చేపలు కూడా పడతాయి. కొరమేను, పూమేనులు అన్ని రకాల చేపలు పడతాయి అన్నమాట. ఈరోజు జల్ల చేప అయితే పడలేదు, రోజు పడుతూనే ఉంటుంది ఏదో ఒక బుట్టలో. ఓకే చూద్దాం, మనమైతే మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మనం కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.